తెలుగు సినిమా రంగంలో సూపర్ స్టార్ కృష్ణ విజయశాంతిలది ఒక అందమైన క్రేజీ కాంబినేషన్. విజయశాంతి అసలు పేరు శాంతి. తన పిన్ని అయిన ఆనాటి నటి విజయలలిత పేరు నుంచి విజయను తీసుకుని విజయశాంతిగా మార్చుకుంది. తెలుగులో తన మొదటి సినిమా కిలాడి కృష్ణుడును సూపర్ స్టార్ కృష్ణతో నటించి మంచి బోని కొట్టింది. ఈ సినిమాని విజయ నిర్మల దర్శకత్వం వహించి విజయశాంతిని హీరోయిన్గా నటింపచేసింది. లేడీ సూపర్ స్టార్గా పేరు సంపాదించిన విజయశాంతి భారతీయ సినిమా పరిశ్రమలోనే అత్యంత పాపులారిటీ సంపాదించింది. కెరీర్ మొదటలో శృంగారభరితమైన హీరోయిన్గా పేరు పొందింది. సూపర్ స్టార్ కృష్ణతో చేసిన అగ్నిపర్వతం సినిమాలోని ఈ గాలిలో అనే సాంగ్లో విజయశాంతి విపరీతంగా తన అందాలను ఆరబోసి అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. దర్శకుడు కె రాఘవేంద్రరావు ఈ సూపర్ డూపర్ హిట్ పాటను అద్భుతముగా చిత్రీకరణ చేశారు. ఈ పాటలో కృష్ణ విజయశాంతిల జోడీ కనుల విందు చేసింది. ఈ పాట కోసమే మళ్లీ మళ్లీ ఈ సినిమాను చూసినవాళ్లు ఉన్నారు. గ్లామర్ పాత్రలకు పేరొందిన విజయశాంతి ఆ తర్వాత నేటి భారతం, కర్తవ్యం లాంటి సినిమాలలో పవర్ఫుల్ క్యారెక్టర్స్లో అద్భుతంగా నటించి అందర్నీ ఆశ్చర్యపరిచింది. యాక్టింగ్ నేర్చుకోకుండానే సినిమాల్లో అరంగేట్రం చేసి ఒక ఊపు ఊపిన ఏకైక హీరోయిన్ విజయశాంతి అని చెప్పుకోవచ్చు. 13 ఏళ్ల వయసులోనే తెరంగేట్రం చేసిన విజయశాంతి 30 ఏళ్ల తన సినీ జీవితంలో 60 మంది బడా హీరోలతో 175 పైగా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. తెలుగుతెరకు తనను పరిచయం చేసిన సూపర్ స్టార్ కృష్ణ, విజయనిర్మల దంపతులను నేను జీవితాంతం గుర్తుంచుకుంటానని విజయశాంతి ఎప్పుడు చెబుతూ ఉంటుంది. సూపర్ స్టార్ కృష్ణతో ఆమె 11 సినిమాలలో హీరోయిన్గా నటించింది. 2 సినిమాలలో మాత్రం వేరువేరు పాత్రలలో నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో 7 సినిమాలు మంచి హిట్ అయ్యాయి. ఆ సినిమాల వివరాలు ఈ వీడియోలో ఉన్నవి చూడండి.
ఆ తర్వాత వచ్చిన బ్రహ్మాస్త్రం చిత్రం కూడా హిట్ కావడంతో Krishna vijayashanthi కాంబినేషన్ మళ్లీ మళ్లీ రిపీట్ అయింది. ఆ తర్వాత ముద్దాయి, దొంగగారు స్వాగతం చిత్రాల్లో హీరో కృష్ణ సరసన నటించారు విజయశాంతి. ఆ రెండు చిత్రాలు విజయం సాధించాయి. అనంతరం అశ్వత్థామ చిత్రంలో కస్టమ్స్ ఆఫీసర్గా విజయశాంతి నటించారు. దర్శకుడు బి గోపాల్తో హీరో కృష్ణకు అదే తొలి సినిమా. ఈ సినిమాలో విజయశాంతి తొలిసారిగా ఓ ఫైట్ పెట్టారు. ఇది చిన్న ఫైట్ అయినా బాగా చేశారు విజయశాంతి. అశ్వత్థామ చిత్రం కూడా విజయవంతమైంది. హీరో కృష్ణ, దర్శకుడు కోడి రామకృష్ణ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న ఐదో చిత్రం గూండారాజ్యం. ఇందులో కృష్ణ కిరాయి రౌడీగా మాస్ పాత్ర పోషించగా లాయర్గా విజయశాంతి నటించారు. కృష్ణ, శారద, విజయశాంతి పాత్రల చుట్టూ ఈ కథ నడుస్తుంది.
కృష్ణగారితో చేసిన సినిమాల్లో తనకు కొడుకు దిద్దిన కాపురం అంటే చాలా ఇష్టమని విజయశాంతి చెబుతుంటారు. కృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో బాలనటుడిగా మహేష్ ద్విపాత్రాభినయం చేశారు. మహేష్ హీరో అయ్యాక మళ్లీ ఆయనతో సరిలేరు నీకెవ్వరు చిత్రంలో కలిసి నటించారు విజయశాంతి. ఈ రెండు చిత్రాల్లోనూ ఆమె మహేష్కు తల్లిగా నటించారు. హీరో కృష్ణ దర్శకత్వంలో విజయశాంతి నటించిన మరో చిత్రం నాగాస్త్రం. ఇందులో ఆమె నాగకన్యగా నటించారు. ఈ చిత్ర నిర్మాణ సమయంలోనే విజయశాంతి నటించిన కర్తవ్యం చిత్రం విడుదలైంది. ఆ సినిమా విజయవంతం కావడంతో లేడీ అమితాబ్గా ఆమెకు కొత్త ఇమేజ్ ఏర్పడింది. మరో విషయం ఏంటంటే హీరో కృష్ణ నటించిన ప్రజల మనిషి, విజయశాంతి కర్తవ్యం సినిమాలు రెండూ ఒకే రోజు విడుదలయ్యాయి. నా సినిమా కంటే నీ సినిమానే బాగుంది అని విజయశాంతితో కృష్ణ చెప్పడం ఆయన బోళాతనానికి నిదర్శనం. దొరగారికి దొంగ పెళ్ళాం కృష్ణ, విజయశాంతి హీరో హీరోయిన్లుగా వచ్చిన చివరి చిత్రం. ఆ తర్వాత విజయశాంతి ప్రధాన పాత్ర పోషించిన ఒసేయ్ రాములమ్మ చిత్రంలో పోలీస్ ఆఫీసర్గా ఓ అతిథి పాత్రను పోషించారు కృష్ణ. అది చిన్న పాత్ర. దర్శకుడు దాసరి నారాయణరావు మీద ఉన్న అభిమానంతో ఆ పాత్ర చేయడానికి కృష్ణ అంగీకరించారు. ఆ సినిమాలో విజయశాంతి జైలు నుండి తప్పించుకోవడానికి కృష్ణ సాయం చేసే సీన్ ఉంటుంది. ఇందులో కృష్ణ గోడ పక్కన వంగుని ఉంటే ఆయన మీద విజయశాంతి కాలు వేసి గోడ ఎక్కాలి. అంత పెద్ద మనిషి మీద కాలు వేయడానికి విజయశాంతి సందేహించారు. కానీ కృష్ణగారు ఎంకరేజ్ చేయడంతో ఆయన మోకాళ్ల మీద ఒక కాలు, భుజం మీద మరో కాలు వేసి గోడ ఎక్కగలిగారు విజయశాంతి. ఆ షాట్ కాగానే కృష్ణ కాళ్లకు నమస్కరించి సారీ చెప్పారు విజయశాంతి. హీరో కృష్ణతో విజయశాంతి చేసిన సినిమాలన్నీ విజయం సాధించాయి. ఆ రకంగా లక్కీ హీరోయిన్ అని చెప్పాలి.
ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ ఉంటుంది. అది ఇండస్ట్రీ జనాలకైతే ఇంకా సెంటిమెంట్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఒకసారి ఏ కాంబినేషన్ అయినా సక్సెస్ వస్తే అదే కాంబినేషన్ ను రిపీట్ చేస్తూ ఉంటారు. ఆ కాంబినేషన్ మళ్ళీ హిట్ సాధిస్తే ఇక ఆ కాంబినేషన్ ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. దీంతో ఆ హిట్ కాంబోకు మరింతగా క్రేజ్ పెరుగుతూ ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే ఇండస్ట్రీలో తిరుగులేని కాంబినేషన్ అంటే బాలకృష్ణ విజయశాంతి కాంబినేషనే. ఇప్పటి వరకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు అంతకంటే కాదు, ఏకంగా 17 సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించడం విశేషం.
ఆ 17 సినిమాలు ఏంటో, వీరిద్దరి అనుబంధం గురించి అప్పట్లో వచ్చిన వార్తలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాలయ్య విజయశాంతి కాంబినేషన్ లో తొలిసారిగా కథానాయకుడు అనే సినిమా వచ్చింది. ఈ సినిమాని కె మురళీమోహన్ రావు డైరెక్షన్ లో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై డాక్టర్ డి రామానాయుడు నిర్మించారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. ఇక అక్కడి నుంచి బాలయ్య విజయశాంతి కాంబినేషన్ లో సినిమాని అనౌన్స్ చేస్తే చాలు, ఆ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూసేవారట ప్రేక్షకులు. కథానాయకుడు తర్వాత వీరిద్దరి కాంబినేషన్ లో రెండో సినిమాగా పట్టాభిషేకం వచ్చింది. ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. ఈ కాంబోలో వచ్చిన మూడో సినిమా ముద్దుల కృష్ణయ్య. ఈ చిత్రాన్ని శతాధిక చిత్రాల దర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించారు. ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. బాలయ్య విజయశాంతి కాంబోలో రూపుదిద్దుకున్న నాలుగవ చిత్రం దేశోద్ధారకుడు. ఈ మూవీకి ఎస్ఎస్ రవిచంద్ర దర్శకుడు. విలేజ్ బ్యాక్డ్రాప్ లో రూపొందిన సినిమా ఇది. ఈ సినిమాలో రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావు, నూతన్ ప్రసాద్ తదితరులు నటించారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ మూవీగా నిలిచింది. ఇక ఈ క్రేజీ కాంబోలో వచ్చిన ఐదవ చిత్రం అపూర్వ సహోదరులు. పుట్టుకతోనే కవలలు విడిపోతారు. చాలా సంవత్సరాల తర్వాత విధి సోదరులిద్దరినీ కలుపుతుంది. అయితే తమ కుటుంబం విడిపోవడానికి కారణమైన వాళ్లకు ఎలా బుద్ధి చెప్పారు అనేదే మిగిలిన కథ. ఈ సినిమా అందరినీ ఆకట్టుకుని సక్సెస్ సాధించింది. ఇక ఈ క్రేజీ కాంబినేషన్ లో వచ్చిన ఆరవ సినిమా భార్గవరాయుడు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఏడో సినిమాగా వచ్చిన సాహస సామ్రాట్ మెప్పించలేకపోయింది. ఈ హిట్ కాంబోలో వచ్చిన ఎనిమిదవ సినిమా మువ్వగోపాలుడు. ఈ సినిమాతో మరోసారి ఆడియన్స్ ను విశేషంగా ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ మూవీగా నిలిచింది. తొమ్మిదో సినిమాగా వచ్చిన భానుమతి గారి మరో సినిమాగా వచ్చిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయం సాధించి నిర్మాతకు భారీ లాభాలు తీసుకువచ్చాయి. బాలయ్య విజయశాంతి కాంబోలో వచ్చిన 11వ సినిమా భలే దొంగ. 12వ సినిమాగా ముద్దుల మావయ్య అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచాయి. ముఖ్యంగా ముద్దుల మావయ్య సినిమాలో మావయ్య అనే పిలుపు అంటూ సాగే పాట అయితే అప్పట్లో ఓ సంచలనం. ఎక్కడ చూసినా ఆ పాటే వినిపించేది. ఆ తర్వాత వచ్చిన ముద్దుల మేనల్లుడు మూవీ కూడా సూపర్ హిట్ అయింది. ఈ కాంబోలో వచ్చిన 14వ సినిమా లారీ డ్రైవర్ అయితే మాస్ ఆడియన్స్ కి విపరీతంగా నచ్చేసింది. బాలయ్య కెరీర్ లో అప్పటి వరకు ఉన్న రికార్డులు క్రాస్ చేసిన సినిమా ఇది. ఈ చిత్రాన్ని బి గోపాల్ తెరకెక్కించారు. ఇక ఈ హిట్ పేరుతో వచ్చిన 15వ సినిమా తల్లిదండ్రులు సూపర్ హిట్ కాగా 16వ సినిమా రౌడీ ఇన్స్పెక్టర్ బ్లాక్ బస్టర్ అయింది. ఇక ఈ క్రేజీ కాంబోలో వచ్చిన 17వ సినిమా అలాగే ఆఖరి చిత్రం నిప్పురవ్వ. అయితే ఈ సినిమా చాన్నాళ్లు నిర్మాణంలో ఉండటం వలన బడ్జెట్ పెరిగింది, కాస్ట్ ఫెయిల్యూర్ అయింది. అయితే నిప్పురవ్వ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది.
ఇలా 17 సినిమాల్లో బాలయ్య, విజయశాంతి కలిసి నటించి ఎంతగానో అలరించారు. ఎన్నో అద్భుత విజయాలు సాధించారు. అయితే నిప్పురవ్వ సినిమా టైంలో బాలయ్య, విజయశాంతి మధ్య విభేదాలు వచ్చాయని, అందుకనే ఆ తర్వాత వీరిద్దరూ కలిసి నటించలేదని అప్పట్లో ప్రచారం జరిగింది. లేడీ సూపర్ స్టార్ గా పేరు తెచ్చుకున్న విజయశాంతి చాన్నాళ్లు సినిమాలకు దూరమైంది. తమ సినిమాల్లో నటించమని ఎంతగా రిక్వెస్ట్ చేసినా నటించని విజయశాంతి ఇటీవల సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన సరిలేరు నీకెవ్వరు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది. దీంతో విజయశాంతి వరుసగా సినిమాల్లో నటిస్తుంది అనుకుంటే నటించనని ప్రకటించి షాక్ ఇచ్చారు. ఈ సినిమా టైంలో మీడియా ముందుకు వచ్చిన విజయశాంతికి బాలయ్యతో అప్పట్లో విభేదాలు అంటూ వచ్చిన వార్తలపై ప్రశ్న ఎదురైంది. దీని గురించి విజయశాంతి క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఆమె ఏం చెప్పారు అంటే, నిప్పురవ్వ చిత్రం తర్వాత తన రెమ్యునరేషన్ పెరిగిందని, ఇమేజ్ కూడా పెరగటం, హీరోయిన్ బేస్ సినిమాలపైన ఫోకస్ పెట్టానని, అందుకే మళ్ళీ తమ కాంబినేషన్లో సినిమా రాలేదని చెప్పుకొచ్చారు. అయితే అంతే తప్ప మా ఇద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవని కూడా చెప్పారు విజయశాంతి.